Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. ఫ్రెండ్స్, మీకైతే ఒక సరికొత్త వీడియో చూపించాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మేమైతే ఒక పెద్ద ఎత్తైనటువంటి అడవికి వెళ్తున్నాం అనమాట. ఆ అడవికి ఎందుకు వెళ్తున్నామంటే ఆ అడవిలో కొన్ని మందులు తీయడానికి అందుకోసం వెళ్తున్నాం. అయితే ఆ అడవికి వెళ్ళేటువంటి దారి మధ్యలో చూడండి, అందమైనటువంటి ఆ కొండలు, ఆ లొకేషన్స్ అందంగా కనపడుతున్నాయి. అది మేము వెహికల్ మీద వెళ్తున్నాం కాబట్టి కొద్దిగా స్పీడ్ స్పీడ్గా మీకైతే చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. నిజంగా చాలా చాలా అందంగా ఉన్నాయి ఆ కొండలు. అలా చూస్తే మీకే అర్థమైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. అయితే ఆ బండి ఆపేసి తీద్దాం అనుకున్నాం కానీ టైం లేదనేసరికి మేము వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా ఎత్తైన కొండకి వెళ్తున్నాం అనమాట మేము. ఆ వెళ్ళేటువంటి త్రోవలు ఉండేటువంటి కొండలే అవి. బాగుందా ఫ్రెండ్స్? బాగుందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, మేము ఎంత ఎత్తైన కొండలోకి వెళ్ళామనేది మీకు తెలుస్తుంది. ఫ్రెండ్స్, మేమైతే వచ్చాము ఆ ఎత్తైన కొండ దగ్గరికి. మరి నడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాం. చాలామంది వెళ్తున్నాము, మా గ్రామస్తులు అందరం కూడాను. చూడండి, యూత్ అలిసిపోయారు, ఎక్కలేకపోతున్నాం. చాలా యూత్ చూడండి, చాలా అందంగా కనబడుతుంది. ఇంకా వెనక్కి వస్తున్నారు చాలామంది. మేమైతే అలాగే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇదిగో పెద్దవాళ్ళు అయితే అలా కూర్చుని పోయారు అక్కడ. ఆ కింద విలేజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా ఎత్తుకొచ్చాం కదా, చూస్తే చిన్నవి కనబడతాయి అన్నమాట, చిన్న విలేజ్లో. నాకు తెలిసి అక్కడ 60-70 ఇల్లులు ఉంటాయి. వాళ్ళ కొండలు ఇవి కూడాను. కానీ అక్కడ ఎందుకు మందులు తీయడానికి వెళ్తున్నాం అనేది మీకు చెప్పాలి కదా. ఎందుకంటే మా గిరిజన ప్రాంతంలో ఏదైనా గ్రామం చెడిపోతే, చెడిపోవడం అంటే ఏంటి, జ్వరాలు కానీ, లేదంటే ఇంకా ఏవైనా అలజడి చేయడం కానీ, లేదంటే నిరంతరం బాగుండకపోవడం, ఇలాంటివన్నీ జరిగేటప్పుడు మేము ఏం చేస్తామంటే ఒక ఎవరైతే మందులు తెలిసినటువంటి వ్యక్తి ఉంటారో ఆయన్ని మేము వైద్యుడు అంటాము. ఆ వైద్యుడిని బట్టి మేము వెళ్తుంటాం అంట. చూడండి ఫ్రెండ్స్, వెళ్ళాము, కొండపైకి వెళ్ళాము, ఒక కోడిని కూడా తీసుకెళ్ళాము. ఇప్పుడు మా వాళ్ళు ఏం చేస్తున్నారంటే చక్కగా అక్కడ ధూపం పెడుతున్నారు, అగరబత్తులు కాలుస్తున్నారు.
మంది కాదు.
అంటే చాలా ఎత్తైనటువంటి కొండకు వచ్చాము, తల్లి ఎవరికి ఏం జరగకూడదని అలా చేస్తున్నారు ఆయన.
మొన్న వచ్చిన తర్వాత
అయితే ఏం చేస్తారంటే చూడండి, వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు అతనే వైద్యుడు అనమాట.
వర్ల కాదు.
ఆయనకే అన్నీ తెలుసు మందులు. అయితే విచిత్రం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ చెట్టుకి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టేసి మొక్కేసి మేము ఏది తీస్తే అదే మందు అవ్వాలి అనేటువంటి కాన్సెప్ట్తో మా వాళ్ళు పూజ చేస్తారనమాట. అక్కడ చూడండి, ఆ కోడిని అయితే అక్కడ మేము కోస్తాము. ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి, ఎంత క్షేమంగా వచ్చామో అంత క్షేమంగా మనతో తిరిగి వెళ్ళాలి అని మేమైతే కోరుకుంటాం అన్నమాట. మా వాళ్ళు అయితే చాలామంది అలసిపోయి ఉన్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్,
ఇక్కడ లేవేమి అవి ఆ చెట్లేనే.
ఏం చెట్లు?
ఏ చెట్లు అవి?
చూసారా, మంట పెట్టాం, అక్కడే వంట చేసి తినేసి వెళ్తాం అన్నమాట. చూడండి ఏం చేస్తున్నారో అర్థమైపోద్ది. చెట్టుకి పసుపు రాసి బొట్లు పెట్టారు. ఫ్రెండ్స్, ఈ పై నుంచి చూస్తే వ్యూ భలేగా కనపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇదిగో మందులు తీస్తున్నాం, తీసి ఒక సంచిలో పెట్టుకుంటున్నాము. ఎవరికి దొరికిన మందులు వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, చాలా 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 ఎత్తు పైగా ఎత్తుగా వచ్చాం. ఇక మందులు అయిపోయి తీసి వెళ్ళిపోతున్నాం. ఆ చిన్న త్రావు నుండి వెళ్ళాలి, మరి తప్పదు, అందుకు వెళ్ళిపోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.